నో డౌట్, తిన్నడు తన పర్ఫార్మెన్స్తో అందర్నీ ఇంప్రెస్ చేసేశాడు. కన్నప్ప సినిమాతో విష్ణు తన ఇమేజ్ మారేలా చేసుకున్నాడు. ఎట్ లాస్ట్ తనలోని నటుడుని తెలుగు ప్రేక్షకుల ముందు ఆవిష్కరించాడు. కానీ ఈ మూవీలో తిన్నడి కంటే కాస్త ఎక్కువగా మరో క్యారెక్టర్ ఎలివేట్ అయింది. తన అందంతో, నాట్యంతో అందర్నీ థియేటర్లో కట్టిపడేసింది. ఆమె నెమలి అలియాస్ ప్రీతి. తమిళనాడులోని తిరుచిరాపల్లికి చెందిన Preethi Mukundan చిన్నప్పుడే Bharatnatyam నేర్చుకుంది. హిప్హాప్ నృత్యంలోనూ శభాష్ అనిపించుకుంది. కాలేజీ రోజుల్లో మోడలింగ్ చేసిన ప్రీతి పలు యాడ్లలోనూ కనిపించింది. ఆ తర్వాత బీటెక్ పూర్తి చేసి వెండి తెరపై తనను తాను ప్రూవ్ చేసుకునేందుకు ప్రయత్నాలు షురూ చేసింది. ఇక సినిమాల్లోకి రాకముందు కొన్ని ఆల్బమ్ సాంగ్స్, మ్యూజిక్ వీడియోల్లోనూ నటించి మెప్పించింది. ప్రీతి నటించిన మొదటి మ్యూజిక్ ఆల్బమ్ ముత్తు ము2. యూట్యూబ్లో ఈ ఆల్బంకు దాదాపు 6 మిలియన్స్కు పైగా వ్యూస్ వచ్చాయి. ఇక ఓన్ భీమ్ బుష్ సినిమాతో Tollywood కు పరిచయమైంది అందాల తార. ఈ మూవీలో జలజ అనే పాత్రలో ఆకట్టుకుంది ప్రీతి. ఓన్ భీమ్ బుష్ తర్వాత ప్రీతి చేసిన మ్యూజిక్ వీడియో ఆశ కూడా ఇంటర్నెట్ను షేక్ చేసింది. అలాగే బాలీవుడ్ ప్రముఖ ర్యాపర్ బాద్షా మోర్నీ మ్యూజిక్ వీడియోలోనూ సందడి చేసింది అందాల తార. ఇప్పుడు కన్నప్ప సినిమాతో మరోసారి తెలుగు ఆడియన్స్ను పలకరించింది. తన అందంతో, పర్ఫార్మెన్స్తో తెలుగు ప్రేక్షకులను కట్టిపడేసింది. అంతేకాదు, తెలుగులో వరుస అవకాశాలు ఈ బ్యూటీ రావడం పక్కా అనే కామెంట్ వచ్చేలా చేసుకుంది ప్రీతి. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: కుప్పకూలిన బంగారు గని, 11 మంది మృతి, పసిడి ప్రియులకు గుడ్ న్యూస్. దిగి వస్తున్న బంగారం ధరలు. ముస్లిం సమాధి వద్ద ఆగే జగన్నాథుడి రథం. ఎందుకో తెలుసా? మరో అల్పపీడనం. ఇక నాన్ స్టాప్ వర్షాలే వర్షాలు.